అనంతపురం జిల్లా తాడిపత్రిలో పోలింగ్ నుంచి మొదలైన దహనకాండ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తన అనుచరులతో కలిసి టీడీపీ ఏజెంట్లపై దాడికి దిగారు. ఈ క్రమంలోనే టీడీపీ నాయకుడు సూర్యముని అనుచరులు వైసీపీ ఏజెంట్లపై తిరగబడ్డారు. విషయం కాస్త పెద్దారెడ్డి చెవిలో పడకుండా ఆయన ఆగ్రహంతో ఊగిపోయారు. తమ వర్గీయులనే ప్రశ్నిస్తారా అంటూ తన అనుచరులతో కలిసి టీడీపీ నాయకుడు సూర్యముని ఇంటి వద్దకు వెళ్లి రాళ్ల దాడికి పాల్పడ్డారు. రంగంలోకి దిగిన పోలీసులు ఇరు పార్టీల వారిని చెదరగొట్టారు. అల్లర్లతో తాడిపత్రి సిఐ మురళీకృష్ణకు తీవ్ర గాయాలయ్యాయి. మరో ఇద్దరు కానిస్టేబుళ్లు కూడా తీవ్రంగా గాయపడ్డారు. దీంతో అల్లర్లకు కారణమైన ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అరెస్టు చేసి అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం తాడిపత్రి పోలీసుల వలయంలో ఉంది. శాంతి భద్రతల పునరుద్ధరించే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డిలను తాడిపత్రి నుంచి బయటకు అధికారులు పంపించి వేశారు. దాడులకు పాల్పడిన వారిని గుర్తించే పనిలో ఉన్నారు పోలీసులు. తాడిపత్రిని యుద్ధభూమిగా మార్చారు కొందరు. తాడిపత్రిలోని చింతలరాయునిపాలెంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు దాడికి దిగారు. అంతలో టీడీపీ నాయకుడు అనుచరులు వైఎస్ఆర్సీపీ ఏజెంట్ సంజీవను నిలదీయగా అతను ఎమ్మెల్యే పెద్దారెడ్డి దృష్టికి తీసుకెళ్లాడు. దాంతో సదరు ఎమ్మెల్యే ఆవేశంతో ఊగిపోయి నా వర్గీయుడినే ప్రశ్నిస్తారా అంటూ తన అనుచరులతో టీడీపీ నాయకుడు ఇంటి వద్దకు వెళ్లి రాళ్ల దాడికి దిగారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి రసూల్ అందిస్తారు. రసూల్, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఏ విధంగా ఉంది పరిస్థితి?
స్వాన, అనంతపురం జిల్లాలోని తాడిపత్రి నియోజకవర్గం భగ్గుమంటోంది. ఎన్నికల పోలింగ్ రోజు నుంచి ప్రారంభమైనటువంటి ఘర్షణలు 3 రోజులు కావస్తున్నా అక్కడ చల్లారేటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కేతిరెడ్డి పెద్దారెడ్డి, అదేవిధంగానే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి, అస్మిత్ రెడ్డికి సంబంధించినటువంటి వర్గీయులు ఎవరు కూడా తగ్గేదే లేదు అనేటువంటి విధంగా ఒకరికొకరు సవాల్ సై సవాల్ సై సవాల్ అంటూ ఒకరికొకరు దాడులు ప్రతిదాడులకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఇంకా కొనసాగుతూనే ఉంది. దాదాపుగా 3 రోజులుగా తాడిపత్రి నగరం భగ్గుమంటూనే ఉంది. ఒకవైపు రాళ్ల దాడి, అసలు రాళ్ల వర్షం కురిసినటువంటి విధంగా అక్కడ రాళ్ల దాడులతో ఇరు వర్గాలు కూడా పెద్ద ఎత్తున దాడులు చేసుకుంటున్నటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. ఒకవైపు ఆ పెద్దారెడ్డి, అదేవిధంగా మరోవైపు జేసీ వర్గీయులు ఇద్దరు కూడా ఆ తీవ్రమైనటువంటి పదజాలాలతో విమర్శించుకుంటున్నారు, రాళ్ల దాడులు చేసుకుంటున్నారు. అదే విధంగానే వీళ్ళందరినీ కంట్రోల్ చేసేందుకు పెద్ద ఎత్తున పోలీసు బలగాలు అక్కడికి చేరుకున్నాయి. అనంతపురం జిల్లా ఆ ఎస్పీ అమిత్ బర్ధన్ తో పాటు ఇతర జిల్లాలకు సంబంధించినటువంటి పోలీసు ఉన్నతాధికారులు కూడా తాడిపత్రిలో ఉన్నారు. అదేవిధంగానే అనంతపురం రేంజ్ డిఐజీతో పాటు ఎస్పీ అమిత్ బర్ధన్ కూడా అక్కడే తిష్టవేసి ఉన్నప్పటికీ అక్కడ ఇంకా పరిస్థితి అదుపులోకి రానటువంటి విధంగా అక్కడ నెలకొంది. ప్రధానంగా ఎన్నికల పోలింగ్ రోడ్ నుంచి అక్కడ ఏజెంట్ల దగ్గర నుంచి ప్రారంభమైనటువంటి గొడవ అనంతర పరిణామాలు కూడా తీవ్రమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. ఒకవైపు జేసీ ప్రభాకర్ రెడ్డికి సంబంధించినటువంటి వర్గీయులు, కేతిరెడ్డి పెద్దారెడ్డికి సంబంధించినటువంటి ఆ వర్గీయులు అక్కడ ఏదైతే తాడిపత్రిలో వీరి ఇద్దరు నివాసాలు కూడా ఎదురెదురుగానే ఉన్నటువంటి పరిస్థితి. అంటే కొంచెం ఆ దూరంలో మాత్రమే ఉన్నాయి. ఆ కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటికి అదేవిధంగానే ప్రభాకర్ రెడ్డి ఇంటికి మధ్య కేవలం ఆ మున్సిపల్ గ్రౌండ్ మాత్రమే ఖాళీగా ఉంది. ఇలాంటి నేపథ్యంలోనే అక్కడ నిన్న ఆ నాగముని ఇంటి వద్ద